సూర్యుడు, ఓ సూర్యుడు, బేగా రాయ్యా, ఇంటర్వ్యూకి ఎలా అవుతుంది? నువ్వు తొందరగా రాకపోతే నేను ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళేది?
ఈ రోజు ఎలాగైనా సరే నా లైఫ్ సెటిల్ అయిపోవాలి. తొందరగా ఇంటర్వ్యూకి వెళ్ళి నా బాస్ని ఇంప్రెస్ చేసి జాబ్ కొట్టేయాలి. ఈ రోజు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఇంటర్వ్యూకి పోక తప్పదు. కానీ మా అమ్మ అప్పుడప్పుడు చెప్పేది ఇప్పుడు గుర్తొస్తుంది, నీ ముఖం చూస్తే చాలరా ఎవరైనా ఉద్యోగం ఇచ్చేస్తారు అని. కానీ ఈరోజు పొద్దున్నే అద్దం ముందు నా ముఖం చూసుకున్న తర్వాత నాకే డౌట్ వచ్చింది. సర్లే ఒక ప్రయత్నం అయితే చేద్దాం, టైం అవుతుంది, స్నానం చేసి బయలుదేరాను. ఇంకా షాంపూ నరకతో ఇంట్లోకి వచ్చేసాను. ఈ ఆత్రంలో ఏం చేస్తున్నా నాకే తెలియదు.
Oh my god.
మళ్ళీ స్నానం చేయాలి ఇప్పుడు పోయి, మళ్ళీ స్నానం చేయాలి ఇప్పుడు పోయి. ఇంటర్వ్యూకి జల్లి వేసుకొని వెళ్ళాలనుకున్నా, కానీ ఈ షాంపూ నరకతోనే టైం వేస్ట్ అవుతుంది. హలో చెప్పరా.
యాడుండవు రారా, ఒక పెగ్గేద్దాం, హ్యాంగ్ ఓవర్ పెగ్.
అరే నాకు ఇంటర్వ్యూకి టైం అవుతుందిరా, నేను రాను.
తొందరగా వెళ్ళిపోవచ్చులే రా బావా, నేను ఒక్కడనే ఉన్నాను, ప్లీజ్ రా.
అరే నాకు ఇప్పుడే ఇంటర్వ్యూ ఉందిరా.
అరే తొందరగా రారా, మళ్ళీ వెళ్ళిపోవచ్చు. కానీ ఇది కూడా ఇంటర్వ్యూనేలే, పెగ్గి ఇంటర్వ్యూ.
<laughs> నాకు జాబ్ ఏమో కానీ బిల్లు మాత్రం కన్ఫర్మ్.
అయినా ఎందుకైనా మంచిది, ఇంటర్వ్యూ అలారం సెట్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అరే నాకు వద్దురా, నాకు ఇంటర్వ్యూ టైం అవుతుంది.
ఒకే ఒక పెగ్గేసుకోమా నా కోసం.
అరే నా గురించి తాగితే నీకు తెలియదురా.
ఏం కాదులే బావా, నేనున్నాను.
మొహమాట పెట్టేస్తున్నావే, అంతేనా?
అంతే ఎత్తు.
Oh my god.
Alarm కూడా ఇంటర్వ్యూకి వెళ్ళమంటాను, కానీ నా శరీరం మాత్రం నిద్రపోమ్మంటుంది. సరే తీ పదా.
Oh no. Okay. Okay.
ఆ ఇంటర్వ్యూ ఇక్కడే కండక్ట్ చేస్తే ఎంత బాగుంటుంది.
ఫోన్లే, ఇప్పుడు జాబ్ దొరకపోయినా డ్రామా పూర్తయింది. ఇంటర్వ్యూ పాస్ కాకపోయినా కామెడీ పాస్ అయింది.